హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ video లో మనం ఇంట్లో రోజు దీపారాధన చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి, దీపారాధన ఏ సమయంలో చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి, అలాగే మాంసాహారం తిని దీపారాధన చేయవచ్చా, దీపారాధన ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఇలాంటివి అన్ని సందేహాలకి ఈ video లో నేను సమాధానాలు అయితే మీకు ఇస్తానండి. video ని మాత్రం ఎక్కడికి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. హిందూ సాంప్రదాయంలో పుట్టిన ప్రతి వ్యక్తి దీపారాధన చేస్తూ ఉంటారు. దీపారాధన చేస్తున్నప్పుడు ఆ దీపం యొక్క కాంతుల వెలుగులతో మనకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అటువంటి మనసుకు ప్రశాంతతను ఇచ్చే దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. వాటి గురించి ఇప్పుడు ఈ video లో మనము తెలుసుకుందాం. ఎటువంటి ప్రమిదలో దీపారాధన చేయాలి? పూర్వకాలం మట్టి ప్రమిదలలో దీపారాధన చేసేవారు. అయితే దీపారాధన చేయడం కొరకు బంగారు ప్రమిద కానీ, వెండి ప్రమిద కానీ, ఇత్తడి ప్రమిద కానీ లేదా మట్టి ప్రమిద కానీ ఉపయోగించవచ్చును. ఇనుప ప్రమిదను ఎప్పుడు కూడా దీపారాధన కొరకు అసలు ఉపయోగించకూడదు. ఇనుప ప్రమిదకు ఇనుము అనేది పట్టడం వలన అది అశుభ సూచకంగా పరిగణిస్తారు. దీపారాధన ఎప్పుడు చేయాలి? దీపారాధన అనేది సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని పూజా మందిరం కూడా శుభ్రంగా ఉండేటట్లుగా చేసుకోవాలి. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్యలో దీపారాధన చేయడం మంగళకరం. అలాగే సాయంత్రం ప్రదోషకాల సమయంలో అనగా దోషం లేని సమయంలో దీపారాధన చేయడం వలన ఉత్తమ ఫలితాలు అనేవి కలుగుతాయి. సాయంత్రం 6 గంటల తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదను నేల మీద పెట్టకూడదు. ప్రమిద కింద ఏదైనా ఒక ప్లేట్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. దీపారాధన చేసే ప్రమిదలో నూనె వేసి తర్వాత మాత్రమే ఒత్తును వేయాలి. దీపారాధన చేసేటప్పుడు 2 ప్రమిదలు కనుక పెడితే ఒక్కో ప్రమిదలో 2 లేదా 4 వత్తులను వేసి వెలిగించాలి. అలా కాకుండా ఒక ప్రమిదను మాత్రమే వెలిగిస్తే ఆ ప్రమిదలో 3 వత్తులు వేసి వెలిగించాలని శాస్త్రం చెప్తుంది.
ఎప్పుడు కూడా ఏకవత్తితో దీపారాధన అనేది అసలు చేయకూడదు. అలా చేయటం వలన చేసిన పూజకు ఫలితం రాకపోగా అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు ఏ మంత్రాన్ని జపించాలి? దీపారాధన చేసేటప్పుడు దీపో జ్యోతియ పరబ్రహ్మ దీపః సర్వమోపః దీపేన సాధ్యతే సర్వం సంధ్యదీప నమస్తుతే అనే శ్లోకాన్ని పఠిస్తూ దీపారాధన చేయాలి. అలాగే ఓం దీపదుర్గాయే నమః, ఓం దీపలక్ష్మీ నమః, ఓం దీప సరస్వతి నమః ఈ మంత్రాలను కూడా పఠిస్తూ దీపారాధన చేయవచ్చు. దీపారాధన ఎప్పుడూ కూడా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. అలాగే అగరవత్తులు, ఏకహారతి, కర్పూర హారతిని దీపారాధన నుంచి వెలిగించకూడదు. దీపారాధనలోని ఒత్తులు అనేవి ఉదయం పూట తూర్పు దిశగాను మరియు సాయంత్రం సమయంలో ఒక వత్తు తూర్పుగా, రెండవ వత్తు ఉత్తరము ఉండేటట్లుగా చూసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత ప్రమిదలకు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులను పెట్టి నమస్కరించుకోవాలి. అలాగే దీపారాధనకు చిన్న బెల్లం ముక్క కానీ పటిక బెల్లం కానీ నివేదన చేయాలి. ఇక్కడ ఒక వత్తు అనగా రెండు వత్తులను కలిపి ఒక వత్తి అని అర్థం. దక్షిణ వైపు దీపారాధన చేయరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధ కలుగుతాయి. ఉదయం పూట స్నానం చేసి దీపారాధన చేసిన వారు సాయంత్రం సమయంలో కాలు, చేతులు, ముఖం కడుక్కొని దీపారాధన చేయవచ్చు అని శాస్త్రం చెబుతుంది. ఒకవేళ ఉదయం పూట దీపారాధన చేయని వారు సాయంత్రం సమయంలో తప్పకుండా స్నానం చేసి దీపారాధన చేయాలి. మాంసాహారం తినేవారు ప్రతిసారి తలంటు స్నానం చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు. అలా ప్రతిరోజు తలస్నానం చేస్తూ దీపారాధన చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి వస్తాయి. అందువలన మాంసాహారం తినేవారు మామూలు స్నానం చేసి దీపారాధన చేస్తే సరిపోతుంది. ఉదయం పూట సూర్య నమస్కారం చేయడం వలన అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా ఆదివారం నాడు సూర్యుడికి ఇష్టమైన గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని సూర్యుడికి నివేదన చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంటిలో శివలింగానికి అభిషేకం చేయడం వలన కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శివుడికి అభిషేక ప్రియుడు అని పిలుస్తారు. అటువంటి శివయ్యకు నీటితో అభిషేకం చేసినా కూడా శివయ్య అనుగ్రహం కలుగుతుంది.
వినాయకుడికి ఇష్టమైనవి కుడుములు. చవితి రోజు కానీ లేదా బుధవారం నాడు వచ్చిన చవితి రోజున కానీ వినాయకుడికి కుడుములు నైవేద్యంగా పెట్టి గడ్డి పరకలతో గణేశుడికి పూజిస్తే మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. స్త్రీలు అమ్మవారికి పూజ అనేది సౌభాగ్యం కొరకు చేస్తారు. అటువంటి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది కుంకుమ. అమ్మవారికి కుంకుమతో అర్చించి అభిషేకం చేయటం వలన స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి యొక్క రూపును పూజ మందిరంలో పెట్టుకొని కుంకుమతో అర్చించడం వలన అమ్మవారి అనుగ్రహం వల్ల స్త్రీలకు అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. ఉదయం పూట చేసిన ప్రమిదలో సాయంత్రం పూట దీపారాధన చేయవచ్చా? సాయంత్రం సమయంలో అదే ప్రమిదలో దీపారాధన చేయవచ్చా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే దీపారాధన చేసేటప్పుడు ముందుగా ప్రమిదలను శుభ్రం చేసుకోవాలి. తర్వాత మాత్రమే దీపారాధన అనేది చేయాలి. ప్రమిదలు కానీ కుందులు కానీ జిడ్డుగా ఉండకూడదు. ఉదయం చేసిన ప్రమిదలో సాయంత్రం సమయంలో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే ఉదయం చేసిన ప్రమిదలో మరుసటి రోజు దీపారాధన అస్సలు చేయకూడదు. దీపారాధన చేసిన తర్వాత దీపాన్ని నోటితో అస్సలు ఆర్పరాదు. ఒక దీపపు కుందితో ఇంకొక దీపాన్ని వెలిగించకూడదు. పగిలిపోయిన లేదా విరిగిపోయిన దేవుని ఫోటోలు అనేటివి ఇంటిలో అస్సలు ఉంచకూడదు. అలాగే పూజ గదిలో విడిగా లేని వారి ఇంట్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంచకూడదు. సూర్య భగవానుడి యొక్క ఫోటో కూడా ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే మనకు ప్రతినిత్యం కనిపించే భగవంతుడు సూర్యుడు. ఆయన మనకి ప్రత్యక్షంగా కనిపించినప్పుడు సూర్య భగవానుడి యొక్క ఫోటోని ఇంట్లో పెట్టకూడదు. అలాగే లక్ష్మీదేవి నిల్చొని ఉన్న ఫోటో కానీ విగ్రహం కానీ ఇంట్లో ఉంచకూడదు. కృష్ణుడు ఒక్కడే నిలబడి వేణువు ఊదుతున్న ఫోటో కానీ లేదా విగ్రహం కానీ ఇంట్లో ఉండరాదు. శివలింగం గనుక మీ ఇంట్లో ఉంటే ప్రతినిత్యం శివుడికి నీటితో తప్పకుండా అభిషేకం చేయాలి. అలా అయితేనే శివలింగాన్ని ఇంట్లో ఉంచవలెను. అందులోనూ బొటన వేలు కంటే పెద్దగా ఉన్న శివలింగాన్ని ఇంట్లో అసలు ఉంచకూడదు. అలాగే ధాన్యం చేస్తున్న ఈశ్వరుడి ఫోటో కానీ ధ్యానం ఇంట్లో పూజ మందిరం ఏ దిక్కున ఉండాలి? ఇంట్లోని పూజా మందిరం అనేది ఈశాన్య భాగంలో ఉండాలి. ఎందుకంటే ఈశ్వరుడు ఈశాన్య భాగంలోనే ఉంటాడు. అలాగే పూజ చేసేటప్పుడు తూర్పు దిక్కు కానీ లేదా ఉత్తర దిక్కు కానీ ముఖము ఉండేటట్లుగా పూజ చేయవలెను.
పూజ చేసిన తర్వాత కొంత సమయం వరకు పూజా మందిరం లేదా పూజ గదికి దగ్గరగా ఎవరూ వెళ్ళకూడదు. పూజలో దేవుడికి నివేదన చేసిన ప్రసాదాన్ని పారవేయకూడదు. ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ తప్పకుండా స్వీకరించాలి. గురువారం రోజు శ్రీ మహావిష్ణువుకు సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామిని, శుక్రవారం రోజు అమ్మవారిని, శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పూజ చేసేటప్పుడు పాటించే కొన్ని నియమాలు. పూజా మందిరం మధ్య పద్మపు ముగ్గును వేసి అందులో పసుపు కుంకుమ వేయాలి. దేవుని పటాలను శనివారం రోజు మాత్రమే శుభ్రం చేయాలి. ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని దేవుడి పటాలకి బొట్లు పెట్టాలి. దేవుడి పటాలకి బొట్టు పెట్టడంలో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి గంధంతో నీళ్లు కలిపి కుంకుమ బొట్టు పెట్టడం. రెండవది కుంకుమలో కొద్దిగా ఆవు నెయ్యి చుక్క కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసి దేవుడి పటాలకి ముందుగా గంధపు బొట్టు పెట్టి దానిపై కుంకుమ బొట్టు పెట్టాలి. దేవుడికి దీపారాధన చేసిన కుందులు ఇత్తడివి అయితే వాటిని చింతపండు లేదా ఉప్పు పేస్ట్తో శుభ్రం చేసుకోవచ్చు. దీపారాధన మట్టి ప్రమిదలపై చేస్తే కనుక వాటిని వేడి సబ్బు నీటిలో 25 నుంచి 30 నిమిషాల పాటు నానబెట్టాలి. తర్వాత స్క్రబ్బర్తో వాటిని శుభ్రంగా కడగాలి. వివిధ రకాల ఒత్తులతో దీపారాధన చేస్తే కలిగే లాభాలు. దీపారాధనకు తామర కాడతో చేసిన ఒత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారని పండితులు చెప్తున్నారు. అలాగే జిల్లెడు కాయ నుంచి వచ్చిన దూదితో ఒత్తి చేసి దీపారాధన వెలిగిస్తే ఈతి బాధలు తొలగుతాయని ప్రతీతి. సాధారణంగా దీపారాధనకి ఎక్కువ మంది ఉపయోగించేవి దూదితో చేసిన వత్తులు. దూదిని పేని ఈ వత్తులను తయారు చేస్తారు. వీటితో దీపారాధన చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుందంటారు. దీపారాధనలో ఆవు నెయ్యి శ్రీ మహాలక్ష్మికి, నువ్వుల నూనె శ్రీ మహావిష్ణువుకి మరియు సుబ్రహ్మణ్య స్వామికి, కొబ్బరి నూనె శ్రీ మహా గణపతికి ముఖ్యమని చెప్తుంటారు. అలాగే ఆవు నెయ్యి, విప్ప నూనె, ఆముదం, కొబ్బరి నూనె ఆది పరాశక్తికి ఉపయోగిస్తే చాలా మంచిది. ఎవరైతే ఇంట్లో ఉదయం సాయంత్రం పూట దీపారాధన చేస్తారో వారి ఇంటికి దరిద్రం అనేది రాదు, ఆర్థిక సమస్యలు అనేవి రావు. అంతేకాకుండా నిత్యం దీపారాధన చేయటం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరిగి వివాహ జీవితం ఆప్యాయత అనురాగాలతో కొనసాగుతుందని పండితులు అంటున్నారు. దీనివల్ల దంపతుల మధ్య దీపారాధన యొక్క కాంతుల వెలుగుల వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. ప్రతినిత్యం దీపారాధన చేయటం వలన కూడా గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. మేము చెప్పిన విధంగా దీపారాధన నియమాలను పాటించడం వలన ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.